ఇప్పుడు రాజకీయాలు కొంచెం కూడా ఓర్పు పట్టలేకపోతున్నారు ycp వాళ్ళు. అనకూడదు కానీ మనం కొంచెం అన్నా ఓర్పు, కొంచెం కొంత టైం అన్నా ఇవ్వాలి. ఇవాళ వాళ్ళేదో విమర్శిస్తున్నారు, వీళ్ళేదో విమర్శిస్తున్నారు, తెలుగుదేశాన్ని లేకపోతే జనసేనని లేదా భారతీయ జనతా పార్టీ కూటమిని విమర్శిస్తున్నారు అనే మాట ఏదైతే ఉందో దానికి భారతీయ జనతా పార్టీ తరఫున, జనసేన తరఫున, తెలుగుదేశం తరఫున మేము సమాధానం చెప్పాల్సిన పని లేదు. వాళ్లే నిన్న మొన్న హైకోర్టుకి వెళ్ళారు, వాళ్లే హైకోర్టుకి వెళ్ళారు. ఏమని చెప్పింది హైకోర్టు? ఏమని చెప్పింది? ఏదైతే వ్యక్తి భావ ప్రకటన స్వేచ్ఛను రక్షించాల్సినటువంటి పరిస్థితి చట్టానికి కోర్టులకి ఉన్నాయో అదేవిధంగా వైపరీత్య పోకడలు లేదంటే ఒక రకమైనటువంటి సైకో పోకడలు పోయేటువంటి వాటిని కూడా నియంత్రించాల్సినటువంటి బాధ్యత చట్టానికి ఉంది, కోర్టులకు ఉన్నాయన్నటువంటి విషయాన్ని వారు ఎవరైతే వారి పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు హైకోర్టులో రిట్లేస్తే దాంట్లో ఆయన విజయ్ కుమార్ గారు, ఆయన బాధ్యత గల వ్యక్తే, ఆయన పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కింద రిట్టేస్తే హైకోర్టు వారు ఏమన్నారు? ఎక్కడైతే సభ్య సమాజం తలదించుకునేటువంటి పరిస్థితుల్లో, ఎక్కడైతే నేర ప్రవృత్తిని ప్రేరేపించేటువంటి పరిస్థితుల్లో కోర్టు ఏమి అడ్డం రావాల్సినటువంటి అవసరం లేదు, అడ్డం రాదు అని కూడా చాలా విస్పష్టమైనటువంటి అబ్జర్వేషన్స్ చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. దురదృష్టవశాత్తు భారతదేశంలో కన్నా ఆంధ్రదేశంలో ఇవాళ ఉన్నటువంటి ఈ సొంత మీడియా ఛానల్తోనే మనం బాధపడుతున్నాం. వాళ్ళ యొక్క న్యూస్ని కాదు, మాంజ్యవాలంటే ఏంటి, ఒకరి దగ్గర నుంచి ఒకరికి సమాచారాన్ని బట్వాడా చేసి ట్రాన్స్ఫర్ చేసేది ఒక మాధ్యమం, ప్రసార సాధనం అది. కానీ ఇవాళ వార్తలను ప్రచారం చేయకుండా ప్రసార మాధ్యమాన్ని నిజమైనటువంటి స్పిరిట్ను వదిలేసి కేవలం వాళ్ళ యొక్క న్యూస్ని న్యూస్ లాగా స్ప్రెడ్ చేసేటటువంటి ఆలోచనతో ఇవాళ శాటిలైట్ ఛానల్స్ ఉంటే దానికి తోడు ఒక రాజకీయ పార్టీ ఫ్యాక్టరీ లాగా పెట్టి కొంతమంది కార్మికులను తయారు చేసి వారికి జీతాలు ఇచ్చి ఆ కంటెంట్ని, ఆ సైకో కంటెంట్ని ఇతరుల యొక్క వ్యక్తిగత జీవితాల్ని, వ్యక్తిత్వ హననాలకి పాల్పడేటట్టు ప్రేరేపించడం నిజంగా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. రాజకీయాల్లో ఇంతకన్నా జుగుస్వాకరమైనటువంటి విషయం మనం కనీసం మనం ఎప్పుడు కూడా చూడలేనటువంటి పరిస్థితి. ఇవాళ రాజకీయాల్లో ఒక పార్టీ ఈ రోజున అధికారం ఉండొచ్చు, రేపు ఇంకో పార్టీ అధికారం ఉండొచ్చు. కానీ రాజకీయాలు చేసేటప్పుడు ఏంటంటే మనకు ఒక ఫ్రేమ్ ఉంది, భారత రాజ్యాంగం అనేది ఒక ఫ్రేమ్ ఉంది, చట్టబద్ధత ఒక ఫ్రేమ్ ఉంది. రాజ్యాంగంలో విధి విధానాల్ని అటు ఎగ్జిక్యూటివ్కి, జ్యుడిషియరీకి, లెజిస్లేటివ్కి, అదేవిధంగా పత్రికా రంగానికి, చాలా నిర్దిష్టమైనటువంటి అవిభాజ్యత, ఒక అవిభాజ్యతంగా ఉన్నప్పుడు కూడా విభజన అనేది స్పష్టమైనటువంటి రేఖ ఉన్నప్పుడు కూడా వాటినన్నింటిని యొక్క వాటి రేఖల్ని అద్దు అదుపు లేకుండా చెరిపేస్తూ ఎవరైతే మందలించి, ఎవరైతే బాధ్యత వహించి, ఎవరైతే దీన్ని క్రమశిక్షణని పెట్టాల్సినటువంటి వ్యక్తులే వాళ్లే ఉల్లంఘించి, ఎందుకంటే మనకు సామెత ఉంది, కంచే చేను మేస్తే అనేటువంటి తరహాలో ఇవాళ చేస్తుంటే ఎవరికి రక్షణ ఉంది సమాజంలో?
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే మనకు ఒక సామెత ఉంది, ఏదో ఎవరిని అంటే వాళ్ళు ఇంట్లో దూరుతారంట, ప్రతి ఒక్కరిని కనుక తిడితే మామూలు ఇల్లాలను తిడితే ఇంట్లో దూరుతుంట, ప్రతి ఒక్కరిని కనుక తిడితే రోడ్డెక్కి అందరినీ కూడా మామూలుగా చేయదు.
ఎస్ వెంకటేశ్వరరావు గారు, మీరు అన్న మాటలు అందరికీ వర్తిస్తాయండి.
అలాంటి దురదృష్టమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి
మీరు అన్న మాటలు ఎగ్జాక్ట్లీ వాస్తవమే, అందరికీ వర్తిస్తాయి అన్నట్టు రాజకీయ పార్టీలు ఈ రోజు అధికారంలో ఉండొచ్చు, రేపు అధికారంలో ఉండకపోవచ్చు, ఇవన్నీ ఏదైనా తారుమారు జరుగుతాయి రాజకీయాల్లో.
100% 100% అందరికీ వర్తిస్తాయి. ఇప్పుడు ఒకటమ్మా, ఒకటి నేను
కానీ ఇదంతా ఏకపక్షంగా వెళ్తుంది అని అంటున్నారు.
మొట్టమొదటి ఎస్ చెప్పమ్మా,
అంతెందుకు మీ జనసేన సపోర్టర్ జబర్దస్త్ కిర్రాక్ ఆర్పీ కూడా గతంలో అటు మాజీ మంత్రి రోజా అన్నారు, పందిలా తింటావని అన్నారు.
ఎక్కడమ్మా, ఎక్కడ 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 కాదు,
అంటే మీ వాళ్ళు అనడం లేదా? సోషల్ మీడియాలో ఎవరు అనట్లేదా? అంటే మేమే అంటున్నామని అంటున్నారు.
ఒకటమ్మా, ఒకటి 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 ఒకటమ్మా, మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి మీ ఇల్లు ఎంత దూరమో.
చెప్పండి.
ఇక్కడ ఆ రోజున జబర్దస్త్లో రోజా గారు కానీ, లేకపోతే ఆ రోజున ఈ బూతులు శాఖను కనిపెట్టినటువంటి వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో ఉన్నటువంటి బాధ్యతాయుతమైనటువంటి రాజ్యాంగబద్ధ పదవులో ఉన్నటువంటి మంత్రులు ఏ విధమైనటువంటి వ్యాఖ్యానాలు చేశారు, ఆ వ్యాఖ్యలకి వ్యతిరేకంగా ఎవరైనా స్పందించినటువంటి కార్యకర్తలు ఉంటే, లోయర్ గ్రేడ్ లో ఉన్నటువంటి కార్యకర్తలు స్పందించినట్లయితే ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ గా, ఒక ఆర్గనైజ్డ్ గా మీరు ఇట్లా తిట్టండి, మేము ఇదిగో కంటెంట్ పంపిస్తాం, ఈ కంటెంట్ ప్రకారం తిట్టుందనేటువంటి పరిస్థితి ఎక్కడైనా ఎప్పుడైనా రుజువు చేసే పరిస్థితి ఏమైనా ఉందా? ఎవరైనా కూడా ఆరోపించినటువంటి పరిస్థితి ఉందా? ఇవాళ అది కాదే, ఇవాళ ప్రభుత్వం వచ్చి 4 నెలలు 5 నెలలు అయినప్పుడు కూడా ఎవరిపైనా కూడా రాగద్వేషాలకి ఏదైతే ప్రమాణ స్వీకారానికి రాజ్యాంగ స్ఫూర్తికి లోబడి రాగద్వేషాలకు అతీతంగా పనిచేస్తామని చెప్పి వ్యక్తిగత వెంజన్స్ పగ తీర్చుకోమని చెప్పి ఏదైతే ఒక సిద్ధాంతాన్ని ప్రాతిపదిక చేసుకునే పరిపాలన జరుగుతూ, ఎట్ the same time ఒక బాధ్యత గలటువంటి అడ్మినిస్ట్రేటర్ గా, ఒక బాధ్యత కలిగినటువంటి పరిపాలకులుగా ఏ డెసిషన్ తీసుకున్నా without of any fear or favour, ఎవరికి అనుకూలం కానీ ఎవరికి దడిసి కానీ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి నిర్ణయాలు ఉండవు అనేటువంటి చెప్తూ, గతంలో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు తప్పులు చేసినా నిర్దిష్టమైనటువంటి చట్ట ప్రమాణాలకు లోబడి చట్ట ప్రకారం ఒక నిర్దిష్టమైనటువంటి విచారణ, నిర్దిష్టమైనటువంటి సమగ్రమైనటువంటి విశ్లేషణ చేసుకుని నేరం రుజువైనటువంటి పరిస్థితుల్లోనే చట్టం తన పని తాను చేసుకునేటువంటి పోని చట్టం తన పను తాను చేసుకుపోయే విధంగా ప్రవర్తించేటువంటి పరిస్థితి మనం ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వంలో చూస్తున్నాం.
రైట్ అండి.
అంతేగాని చట్టాన్ని హైహ్యాండెడ్ గా ఎవరో బాంబే సినీ యాక్టర్ జత్మాని ఆవిడ ఎవరి కేసులో చట్టాన్ని చేతిలో తీసుకున్నారు. ఎంపీ కృష్ణరాజు గారి కేసులో ఆయన బాధ్యత కలిగిన ఒక member of parliament, was elected by the people.
Right.
అలాంటి వ్యక్తిని మీరు హై హ్యాండెడ్ గా తీసుకెళ్లి ఒక పోలీస్ స్టేషన్ లో ఒక 420 దొంగను కొట్టినట్టు ఆ విధంగా కొడితే చట్టాన్ని మీ చేతిలో మీరు తీసుకున్నారు. దానికి నేను చట్టబద్ధమైనటువంటి కార్యక్రమాలు చేసి చట్టబద్ధమైనటువంటి చర్యలకి ఉన్నటువంటి భేదాన్ని మనం గ్రహించాల్సిన పరిస్థితి ఉంది.
ఓకే అండి.
ఇక్కడ ఆర్గనైజ్డ్ క్రైమా మామూలు విమర్శించారు, మేము అన్నామని, మాది ఆర్గనైజ్డ్ కాదు.
ఎస్,
ఎవరైతే నాయకులు, ఎవరైతే బాధ్యత గల వాళ్ళు, ఎవరైతే రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు మా నాయకుల్ని అన్ని అన్నప్పుడు దానికి స్పందించి స్పర్ ఆఫ్ the moment లో ఎవరైనా కార్యకర్తలు మాట్లాడితే మాట్లాడారు, దాన్ని మేము ఖండించాం కూడా. కానీ ఇక్కడ అది మాది ఆర్గనైజ్డ్ కాదు.
ఓకే అండి. Okay
ఇక్కడ మనం చూస్తుంటే ఇవాళ వర్రా రవీంద్ర రెడ్డి గారి యొక్క రిమాండ్ రిపోర్ట్ లో చూస్తుంటే it's organised crime, centrally organised and sponsored by a political head. అది ఎంత మాత్రం కూడా వారికి కూడా సమంజసం కాదు, వారికి కూడా సమంజసం కాదు. దయచేసి ఎవరు చేసినా, మేం చేసినా, వారు చేసినా ఇలాంటి విషయాల్ని మనం ఖచ్చితంగా ఖండించాలి.
okay, I'll come back to అండి.
ఎందుచేతనంటే ఆ రోజున ఒక్క నిమిషం, ఆ రోజున హైకోర్టులో ఒక నిమిషం, ఆ రోజున HIGH COURT జడ్జెస్ ని వీళ్ళందరినీ రూములో పెట్టి కరోనాని వదలాలనేటువంటి మాట మాట్లాడితే దానిపైన హైకోర్టులో సువోమోటోగా సిఐడి వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేస్తే ఏం చేశారమ్మా, ఏం చేశారు?
మళ్ళీ నేను మీ దగ్గరకు వస్తానండి వెంకటేశ్వరరావు గారు.
అదే రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి చేయాల్సినటువంటి వాళ్ళు అదేనా? రాజ్యాంగాన్ని అమలు జరిపినటువంటి వాళ్ళ? ఈ రోజు నీకు అధికారం వస్తే నువ్వు, నాకు అధికారం వస్తే నేను అయితే వ్యవస్థ ఏమైపోద్ది? వ్యవస్థని బంధించినటువంటి చట్టం, రాజ్యాంగ చట్టం ఏమైపోద్ది? దాన్ని అంతా మనం పరిగణలో తీసుకోకుండా చేస్తే కర్మఫలం ఎవరైతే చేస్తారో కర్మఫలాన్ని ఖచ్చితంగా అనుభవించాలి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అది కర్మ సిద్ధాంతం ఖచ్చితంగా కూడా ఉంటుంది అనేటువంటి విషయాన్ని గ్రహిస్తూ మాకు వారికి ఉన్నటువంటి
ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు.
చెప్పండి అమ్మా.
తేడాన్ని గ్రహించవలసిందిగా కోరుతున్నాము.
ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు, మీరు విన్నారు, అటు జనసేన అండ్ టీడీపీ వాయిస్ విన్నారు. కక్ష సాధింపు చర్యలు ఫస్ట్ మీరు స్టార్ట్ చేస్తేనే ఇదంతా మీరే చేశారు, మేం కాదు అంటూ కూడా క్లియర్గా తమ వాయిస్ వినిపిస్తున్నారు. దీనికి ఏమంటారు, మీ కమెంట్ ఏంటి?
ఇప్పుడు వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టు ఏమంటున్నారంటే ఎవరైనా తప్పు చేస్తే శిక్షించాలి, చట్టం అందరికీ వర్తించింది, నేను చెప్పే మాటలు అందరికీ వర్తిస్తున్నాయి అని చెప్పేసి ఆయన బాగా చెప్పారు. నేనేమంటానంటే గడిచిన 5 నెలల కాలంలో, ఇప్పుడు జరిగిన కాలంలో ఎంతమందిని మీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని బూతులు మాట్లాడే వాళ్ళని అరెస్ట్ చేశారు? అసలు వాళ్ళు ఏమీ మాట్లాడలేదా? మాట్లాడితే వాళ్ళని ఎంతమందిని అరెస్ట్ చేశారు? కనీసం ఒక్కరినైనా అరెస్ట్ చేశారా? పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, ఆయన ఏం చర్యలు తీసుకున్నారు?
చేశారు.
లోకేష్ గారు మాట్లాడారు, ఆయన మీద ఏం చర్యలు తీసుకున్నారు? చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, ఆయన మీద ఏం చర్యలు తీసుకున్నారు? చట్టం అందరికీ వర్తించాలి కదా. నాయకులే కంచే చేను మేస్తే అన్న మాట, కంచే చేను మేస్తే అన్న మాట నిన్న అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న మొన్న చంద్రబాబు నాయుడు గారు ఒక ఎక్స్ సీఎంని రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసిన ఒక ఎక్స్ సీఎంని, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న నాయకుడిని జగన్మోహన్ రెడ్డి గారిని సాక్షాత్తు ప్రజల సాక్షిగా, సామాజిక మాధ్యమాల సాక్షిగా వాడు వీడు అని మాట్లాడారు.
ఎస్
వాడు వీడు అని మాట్లాడారు. ఆయన 75 ఏళ్ల వయసు ఉంది. మేము తాతయ్య అంటే ఆయన కోపం వస్తుంది, మేము తాతయ్య గారు అంటే ఆయన కోపం వస్తుంది. కానీ ఆయన వాడు వీడు అనొచ్చు, వాడు వీడు అనొచ్చు, చెప్పుతో కొడతా నా కొడకల్లారా అని పవన్ కళ్యాణ్ గారు అనొచ్చు. కానీ ఆయన అయ్యా మీరు ముగ్గురు భార్యలు చేసుకున్నారంటే ఆయన కోపం వస్తుంది. అది చట్ట విరుద్ధం. ఇదేమో ఇవేమో మంత్రాలు, అవేమో బూతులు. వీళ్ళు చెప్పే ఎట్లున్నాయంటే,
ఎవరన్నారండి పవన్ కళ్యాణ్ గారు? ఎవరు మీరు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడు, మీరు మాట్లాడండి. I will answer it, I will answer.
Pawan Kalyan గారు సాక్షాత్తు ఆయన కార్యాలయంలో సామాజిక మాధ్యమాల సాక్షిగా చెప్పు చూపించి చెప్పుతో కొడతా నా కొడకల్లారా రండిరా చూసుకుందామని చెప్పేసి ఒక పార్టీ అధినేత మాట్లాడారు. ఒక పార్టీ అధినేత మాట్లాడారు. ఒకటి ఇక అది ఆయన మాట్లాడారు. లోకేష్ బాబు గారు ఉచ్చ పోవిస్తా నా కొడక, గుడ్డలు తీసి రోడ్డు మీద పరిగెత్తిస్తా ఏమనుకున్నారో అని చెప్పేసి లోకేష్ మాట్లాడారు.
వాళ్ళ అమ్మని అనందుకు, వాళ్ళ అమ్మని అనందుకు అన్నాడు.
అట్లనే
వాళ్ళ అమ్మని అనందుకు
చెప్దామండి, చెప్దాం, చెప్పండి, మాట్లాడండి, మాట్లాడండి.
గన్నవరంలోనే అన్నాడు ఆ మాట. వాళ్ళ అమ్మని అన్న ఎమ్మెల్యేని పట్టుకుని అన్నాడు.
అది కాదండి, దొంగని అరెస్ట్ చేయరా, దొంగని అరెస్ట్ చేయరా? మా ఇష్టం వచ్చాడు భారత ఒక అది కాదండి.
అంటే అరెస్ట్ చేయడం మీరు ఇప్పుడు నేను అనేది మీరు
ఏమండి,
అలాగే అలాగే వెంకటరెడ్డి గారు, మీరు పోలిక పెట్టి సారూప్యం పెట్టేటువంటి మేము మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీకు తెలిసింది అదే కదా, అయితే ఇది లేకపోతే లేదు, మాట్లాడండి, మీరు మాట్లాడండి, మాట్లాడండి, మాట్లాడదాం
సరే మీరే మాట్లాడుకోండి, మీరే మాట్లాడుకోండి, ఇంకా మాట్లాడండి.
బోరుగడ్డ అనిల్ ఏమన్నాడో ఒకసారి వెంకటేశ్వర రెడ్డి గారు ఒకసారి చెప్తారా?
సారూప్యానికి కూడా.
బోరుగడ్డ అనిల్ చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని ఏమన్నాడో ఒకసారి మీ నోటితో
పవన్ కళ్యాణ్ గారిని ఇంట్లో ఆడపిల్లల్ని,
ఇప్పుడు
చెప్తే వింటానేనండి.
ఎస్ ఎస్ ఒక్క నిమిషం అండి రఫీ గారు, వెంకటేశ్వరరావు గారు ఒక్క నిమిషం అండి, వెంకటేశ్వర రెడ్డి గారిని మాట్లాడినివ్వండి ఒక్క నిమిషం.
మాట్లాడిస్తారా మీరు మాట్లాడుకుంటారా? అమ్మ అమ్మంటారా?
అలాగే.
ఎస్ ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పండి.
పట్టాభి గారు మాట్లాడిన మంత్రాల, పట్టాభి గారు మాట్లాడిన మంత్రాల?
బోరుగడ్డ అనిల్ ఏమన్నాడో చెప్పండి. మీరు బోరుగడ్డ అనిల్ ఏమన్నాడు?
ఇక్కడ చట్టాలు.
అతనికి సెక్యూరిటీ ఇచ్చారు, గన్మెన్లు ఇచ్చారు బోరుగడ్డ అనిల్కి.
సారీ అమ్మా, నేను లీవ్ అవుతున్నాను, మీరు మాట్లాడుకోండి.
ఎస్ ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు, ఎస్ పైన మొత్తం మీద చూస్తే అటు క్లియర్గా వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నారా?
మంచిది, పర్వాలేదు, పోండి. ఏమో సమాధానం లేక వెళ్ళిపోతున్నాడు, ఏం చేస్తాం, సమాధానాలు లేవు.
ఎస్ ఎస్ ఓకే అండి. సో అటు ఉన్న మాట అడిగితే అటు ycp వెళ్ళిపోవడం జరిగింది. ఎస్ ఏదేమైనా క్లియర్గా కనిపిస్తుంది.